Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చాలామంది హీరోలు వాళ్ళకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంటూ ముందుకు దూసుకెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం పాన్ ఇండియాలో భారీ సక్సెస్ను సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని బరిలో దిగుతూ ఉన్నాడు. హరిహర వీరమల్లు సినిమాతో ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఎవరికీ రానటువంటి ఓ గొప్ప గుర్తింపును సంపాదించుకొని తనను తాను స్టార్ హీరోగా ఎలివేట్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. మరి ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలు అతనికి మంచి ఇమేజ్ను తీసుకొచ్చి పెట్టడమే కావడమే విశేషం. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నప్పటికీ తన అభిమానుల కోరిక మేరకు ఆయన సినిమాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. ఇక జూన్ 12వ తేదీన ఈ యొక్క సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో ఇప్పటికే ఈ యొక్క సినిమాకు సంబంధించిన ప్రమోషన్లు సినిమా యూనిట్ భారీ రేంజ్లో చేపడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలు విశేషమైన ఆదరణను సంపాదించుకున్నాయి. ఇక ఇప్పుడు రాబోతున్న ఈ యొక్క సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ను చాలా గ్రాండ్గా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. హైదరాబాద్లో ఈ యొక్క ఈవెంట్ను భారీ ఎత్తున చేయాలని నిర్ణయించుకున్నారట. ఇక ఈ యొక్క ఈవెంట్కు రాజకీయ, సినిమా ప్రముఖులు చాలామంది హాజరయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి ఈ యొక్క సినిమా ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా రాబోతున్నాడని సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ అదే గనుక నిజమైతే ఈ యొక్క సినిమా మీద భారీ బజ్ అయితే క్రియేట్ అవ్వడమే కాకుండా మెగా అభిమానులందరూ చాలా సంతోషపడతారని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈ యొక్క సినిమాకు ఇండియా వైడ్గా భారీ గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో మేకర్స్ అయితే ఉన్నారని తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ యొక్క ఫ్రీ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి రాబోతున్నాడన్న ఈ వార్త తెలియడంతో ఇటు మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.